మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము దానియేలు గ్రంథం పదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభము కలుగునుగాక, ధైర్యము తెచ్చుకొనుము. ఈ మాటలు దేవుడు దానియేలును గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు. దానియేలుని ధైర్యపరుస్తూ బలపరుస్తూ నీవు నాకు ఏమై ఉన్నావో అని తెలియచేయటానికి దేవుడు పలికిన మాటలు. ఇలా దేవుడు ఎందుకు దానియేలుని గురించి పలుకుతూ వచ్చాడు అనంటే, దీనికి ముందు వచనాల్లో మనం చూస్తే దేవుని కొరకు ఒక విశ్వాస తీర్మానం చేసుకున్నటువంటి దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థించటం విషయంలో బలమైన నిర్ణయం తీసుకుని మరణ శాసనము ఉన్నప్పటికీ ఏమాత్రం భయపడకుండా దేవునితో సహవాసం చేసే విషయంలో బలమైన నిర్ణయాన్ని తీసుకున్న వ్యక్తిగా దానియేలు గారు కనిపిస్తారు. అలా తీర్మానం చేసుకున్నటువంటి వ్యక్తి విషయంలో దేవుడు కల్పించుకుని మాట్లాడుతున్న మాట, నీవు బహుప్రియుడవు కనుక భయపడవద్దు, నీకు శుభము కలుగుతుంది, ధైర్యం తెచ్చుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ విషయంలో నా విషయంలో దేవుడు ఇలా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎప్పుడు దేవుడు మనతో ఇలా మాట్లాడతాడు అనంటే, దేవుని కొరకు బలమైన నిర్ణయాన్ని తీసుకుని బలమైన విశ్వాసముతో మనం ముందుకు సాగినప్పుడు, అది మరణమైన భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగినప్పుడు, ఈ లోకంలో మన మీద నిందలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. అనేక మంది చేయరాని వాటిని కూడా మన మీద నేరారోపణ చేసి మనల్ని బలహీనపరచవచ్చు. కానీ నీవు దేవుని సన్నిధిలో తీసుకున్న నిర్ణయము, తీర్మానము నువ్వు అలాగే స్థిరపరచుకుంటే దేవుడు నీ విషయంలో కూడా ఇలా మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఏమని మాట్లాడతాడు? నీవు బహుప్రియుడవు, ధైర్యము తెచ్చుకో, భయపడకు. అలా మాట్లాడే స్థాయిలో దేవుడే మన విషయంలో కల్పించుకుని మాట్లాడే స్థాయిలోనికి విశ్వాస జీవితాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకొనుటకు దేవుడు మనకు మన కుటుంబాలకు తన కృపనిచ్చి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.